ఫ్రెండ్స్, ఇది పార్ట్ టూ వీడియో. సో అంటే ఇంకా ఇప్పుడు టూ వీలర్స్ అయితే ఎలా వేస్తారు. సో కొన్ని బాగున్నాయి, దీనిలో కూడా కొన్ని మాత్రమే వేస్తున్నారు. టూ వీలర్స్ వచ్చేసి చూసుకోండి. సో కంటిన్యూ చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి.
టోకెన్ నెంబర్ నలభై ఏడు సార్.
టోకెన్ నెంబర్ నలభై ఏడు. నలభై ఏడు ఐదు వేలు. రెండోసారి,
ఆయన బండి ఆయన మళ్ళీ నువ్వు వెయ్యి రూపాయలు పడతా.
మూడోసారి,
నీకేం కావాలో చూసుకో.
పదివేలు.
అదే బండి, దానికంటే అది బాగుంది చూడు, దానికంటే ఇదే బాగుంది. ఏమంటే కొంచెం తిరుగుకుంటూ చూడు, అంత పోయింది. టైర్లు సీల్ టైర్ వేసిన చూడు. नहीं जय नहीं हो गए हालत हो गई है ये देखो।
Zero nine one seven one Passion Plus.
One thirty three bar two thousand twenty four.
One thirty three మా.
అక్కడ పోయి కూర్చుంటే ఏం లాభం వచ్చింది?
Zero nine seven one. సర్కారు వారి వేలం పాట పదహైదు వేలండి.
Hero Honda Passion Plus, Hero Honda Passion Plus.
ఏయ్!
పదహైదు వేలండి.
ఉంది ఉంది. ఏబ్బా చూ చూపించినావా రామలింగ? రామలింగ చూపించినావా?
Hero Passion Plus.
Hero Honda Passion Plus. याद है ये गाड़ी है हीरो होंडा पंद्रह हजार की है। क्या करते ये दादा ने
Nine eight zero five nine eight zero five.
One ninety six చూడు, లాస్ట్ బండి.
అన్ని వాచ్ పడేస్తాం సార్.
Splendor T S thirty three three eight two one. సర్కారు వారి వేలం పాట పదహైదు వేల రూపాయలు. పదహైదు వేల రూపాయలమ్మా.
ఇక్కడ ప్లాస్టిక్ బ్యాగ్
పదహైదు వేల ఐదు వందల టోకన్ నంబర్
టోకన్ నంబర్
ఇరవై ఐదు. పదహైదు వేల ఐదు వందలు.
రిజిస్ట్రేషన్ చేస్తాం.
Three eight two one.
Three eight two one.
పదహైదు వేల
స్ప్లెండర్ బాగానే ఉంటుంది అన్న.
బాబు స్ప్లెండర్ బండి ఎవరైనా స్ప్లెండర్ బండి
రెండోసారి టోకన్ నంబర్ ఇరవై ఐదు పదహైదు వేల ఐదు వందలు.
చూస్తావా?
రెండోసారి
దొరకదు పోయినాడు సార్.
ఎంత? రెండు వందలు రెండు వందలు పెంచాలా సార్?
లేదు లేదు, ఐదు ఐదు వందలు బైక్ అయితే ఐదు వందలు.
ఐదు వందలు ఐదు వందలు పెంచాలి. ఒక్క నిమిషం సార్, చూసు.
రెండోసారి
ఏం బా వస్తున్నారా?
అది చూస్తున్నా బండి నేను.
గంటలు తీసావా? త్వరగా రమ్మను, క్లోజ్ చేస్తాం.
మూడు గంటలు తీసావా?
ఫ్రీగా కావాలి.
మూడోసారి
అయిపోయింది పో, నీకే.
మూడో sir right.
ఆ పంచ నుంచి పంచ సార్ ముందర ఏంది?
పదహైదు వేల ఐదు వందలు. Zero six E J zero nine seven two zero nine seven two.
ఇగో ఆ స్ప్లెండర్ పక్కన ఉండేదే, స్ప్లెండర్ పక్కన నాలుగు వందల ముప్పై తొమ్మిది సిఆర్ నంబర్ చూడండి.
Pulse H F deluxe
అదేలేనా
Ramalinga Ramalinga
Four three nine claim number four three nine.
sir
ఆ నంబర్ ఆ బండి చూపి, హెచ్ఎఫ్ డీలక్స్ అంట. Four four thirty nine. అదే అబ్బా, ఆ పిల్లోడు ముట్టుకున్నాడు చూడండి. అదే
four thirty nine H F deluxe देखो
సర్కారు వారి వేలం పాట పదహైదు వేలండి.
पंद्रह हजार का तुझे
పదహైదు వేలు
మళ్ళీ జిఎస్టీ కూడా ఉంటుంది సార్? నీ టోకెన్
अठारह
పదహైదు వేల ఐదు వందలు
నంబర్
परसेंट जी एस टी, अठारह परसेंट जी एस टी डालते हैं।
token number
अब दस हजार का अठारह सौ, एक लाख को अठारह हजार।
పదహైదు వేల ఐదు వందలు టోకెన్ నంబర్.
తొందర చూసి
పదహైదు వేల ఐదు వందలు,
పదహైదు వేల ఐదు వందలు టోకెన్ నంబర్ ముప్పై. రెండోసారి పదహైదు వేల ఐదు వందలు టోకెన్ నంబర్ రెండోసారి పదహైదు వేల ఐదు వందలు టోకెన్ నంబర్ మూడోసారి.
ఇచ్చేయండి సార్. రైట్ అయిపోయింది ఇంకా టక్క టక్క తీసేసాను సార్. ఇంకా
టక టక కొట్టేస్తున్నాడు sir.
Zero four A N nine one four six.
ఇగో ఈడే ఉంది చూడండి, డార్లింగ్ అని ఉంది చూడండి, డార్లింగ్. ఆ బండి
Pulsar Pulsar ఎంత సార్ అది?
ఫోర్ సిక్స్ discover బండి, Discover.
Bajaj Discover Discover Pulsar కాదు.
Discovery.
Nine one four six nine one four six.
ఈడే ఇది పక్కంది, Darling పక్కంది, nine one four six Darling పక్కన
ఇరవై వేలు సర్కారు వారి వేలం పాట ఇరవై వేలు. సర్కారు వారి వేలం పాట ఇరవై వేలు అండి.
బజాజ్ డిస్కవర్ ఈడే ఉంది చూడండి, పెప్పు పక్కన, స్కూటీ Pep పక్కన.
A P zero four nine one four six
ఇరవై వేలండి.
ఇది కదా
పేపర్లో మరలేదు.
పదివేల కూడా తీసుకోరు.
six Bajaj Discover ఇరవై వేలు. ఏమయ్యా హాట్ కేక్ లాగా ఉన్నది, దానికి ఆలోచిస్తున్నారు అంటే రూపాయికి రెండు రూపాయలకు రావాలనుకుంటున్నారు. నెంబర్ రెండు వందల డెబ్బై నాలుగు అరవై ఒకటి యాభై మూడు.
ఈ పక్కన వన్ ట్వంటీ ఫైవ్ సిక్స్
చూసుకున్నారా? అరవై ఒకటి యాభై మూడు.
రోడ్ వర్తినే.
ఇన్ఫోనెక్స్ రేట్ బోలేనే అవి రోడ్ వర్తి
సెల్ఫాయా?
సెల్ఫా కిక్కా కిక్కు సెల్ఫా
సెల్ఫ్ బండి.
చెప్పు.
नहीं దాలా.
Cycle T V S Phoenix motor cycle అరవై ఒకటి యాభై మూడు ప్లస్ ఇది రెండు కలిపి ముప్పై ఏడు వేల ఆరు వందలు. రెండు కలిపి ముప్పై ఏడు వేల ఆరు వందలు అండి.
బజాజ్ డిస్కవర్, టీవీఎస్ ఫినిక్స్
డిస్కవర్ బండి టీవీఎస్ ఇన్ఫోనెక్స్
ముప్పై ఏడు వేల ఆరు వందలు.
ముప్పై ఏడు వేల ఆరు వందలు. నలభై తొంభై ఒకటి నలభై ఆరు అరవై ఒకటి యాభై మూడు ముప్పై ఏడు వేల ఆరు వందలు.
రెండు బండ్లు రోడ్డు వర్తినే, రెండు బండ్లు రోడ్డు వర్తినే.
ముప్పై ఏడు వేల ఆరు వందలు ఆరు వందలు అండి.
పదిహేడు వేలు అంట.
పదిహేడు వేల ఆరు వందలు.
ఒక బండి సింగిలే.
టీవీఎస్ ఫోర్ ఫోనెక్స్
ఇద్దరే వన్ ట్వంటీ ఫైవ్ సీసీ బండి బాగుంది.
అరవై ఒకటి యాభై మూడు
అదేరా నీ బండి అట్లాదే.
అరవై ఒకటి యాభై మూడు పదిహేడు వేల ఆరు వందలు. పదిహేడు వేల ఆరు వందలండి.
పడుసు ఆత
అది సింగిల్ గా అయినా ఇస్తాం, సింగిల్ గా అయినా ఇస్తాం, సపరేట్ కలిసి అయినా కలిపైనా ఇస్తాం.
Zero seven
ఏం బ్రదర్, ఏ బ్రదర్ ఏమి తీసుకుంటా?
A P twenty one A U seven six zero one Pulsar and Phoenix రెండు కలిపి చెప్పమంట.
Pulsar Pulsar బండి
ఫస్ట్ వేరే వేరే చెప్పండి సార్.
Bajaj Pulsar seven six zero seven పదిహేడు వేల ఆరు వందలు.
చెప్పండి. యా అవి స్క్రాప్ ఉన్నాయి, అది రోడ్డు పడుతుంది. మోడల్ చెప్పారు నీకు, బండి చెప్తారు అంతే. డిస్కవర్ బండి అది మోడల్ అన్నీ చెక్ నువ్వే చెక్ చేసుకోవాలి, అవి ఆన్లైన్ చెక్ చేసుకోవాలి అవి. నీకు ఎవరైనా
పద్దెనిమిది వేల ఆరు వందలు. పద్దెనిమిది వేల ఆరు వందలు టోకెన్ నంబర్ తొమ్మిది.
Seven six zero nine zero seven. మా తొమ్మిది ఎవరు? ఓకేనా?
పద్దెనిమిది వేల ఆరు వందలు
మోడల్ సార్ అది.
ఏ బాబు చాలా
ఒకటోసారి. పద్దెనిమిది వేల ఆరు
రా పల్సర్ అంట.
మోడల్ ఏం సార్ అది?
రన్నింగే, రోడ్ వర్తినే అది,
మోడల్ మాకు తెలియదు.
మోడల్ చెప్పారు.
రన్నింగే
పద్దెనిమిది వేల ఆరు వందలు టోకెన్ నంబర్ నైన్ ఒకటోసారి.
పల్సర్
రోడ్ వర్తినే బండి.
పద్దెనిమిది వేల ఆరు వందలు రెండోసారి. పద్దెనిమిది వేల ఆరు వందలు రెండోసారి. బజాజ్ పల్సర్
మళ్ళీ మోడల్ ఏముండదు కదా సార్?
మోడల్ మనం
పద్దెనిమిది వేల ఆరు వందలు టోకెన్ నంబర్ తొమ్మిది రెండోసారి. మూడోసారి.
అయిపోయింది.
అర్జున్
రైట్.
అమ్మ రాసుకోమ్మా.
అయిపోయింది అయిపోయింది రా, చూసేది ఉంది ఇంకా.
సో ఫ్రెండ్స్, ఓవరాల్గా వచ్చేసి వీడియో అంతే. సో కొన్ని వెహికల్స్ మాత్రమే, కొన్ని అయితే ఒక రెండు మూడు బైక్స్ అయితే పోయినాయి, మిగతా నిలబడినాయి. సో నెక్స్ట్ మళ్ళీ ఏలం వేసినప్పుడు అప్పుడు వేస్తే వేస్తారనమాట. కొన్ని చాలా వెహికల్స్ అయితే ఎక్కువ రేట్ అని చెప్పి ఎవరు తీసుకోలేదు. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వచ్చేసి. వేరే వీడియో నచ్చిన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోతో ఎందుకోసం. Okay friends, bye.